నాణ్యమైన వస్తువులను వెంటనే మూసివేయాలి. శిథిలావస్థ పోతున్న హాస్టల్ వెంటనే సిగ్గు శిథిలావస్థ పోతున్న హాస్టల్ విద్యార్థులను ఉంచడం.
నైన్ థర్టీ ఏమో అవుతుంది సార్. నైన్ థర్టీ అవుతుంది. మేము తిని మెస్ నుంచి తిని వచ్చినాం. వచ్చి మా ఫ్రెండ్స్ ఏం చేశారు, వేరే వాళ్ళ ఫ్రెండ్లో కూర్చున్నారు. నేను ఒక్కదాన్ని వచ్చి ఏం చేసా, మా రూమ్లో ఇక్కడ పడుకున్నా. పడుకున్న తర్వాతకి ఒక అంటే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. పడుకున్న తర్వాతకి అంటే ఫోన్ చూస్తూ ఉన్నా. ఒక చిన్న బండ వచ్చి నా మీద పడింది. బి- మీద పడగానే ఇదేంది ఇట్లా పడ్డది అంటే మేబీ ఫ్యాన్కి ఇట్లా ఏమన్నా స్క్రూ వేసిందేమో అని చెప్పి కొంచెం పక్కకు జరిగిన, ఫ్యాన్కి కొంచెం పక్కకు జరిగిన. అక్కడ జరగానే ఇంకోటి పెద్ద బండ వచ్చి సైడ్కి తాకింది. ఇదేంది ఇట్లా పడ్డది అని చెప్పి ఇంకొంచెం అటు జరిగిన. ఒక్క సెకండ్లో అటు జరిగా అటు జరిగేసరికి అదంతా కూలి మీద పడ్డది. ఫ్యాన్ కూడా ఇట్లా మొత్తం ఇట్లా తిరుగుతుంది. ఫ్యాన్ పడుతుందేమో అని ఆ భయంలో ఉరికొచ్చి ఫ్యాన్ ఆఫ్ చేసిన. ఫ్యాన్ ఆఫ్ చేసుతోటే అది అప్పుడు ఫ్యాన్ అయింది. అట్లనే కంటిన్యూగా ఫ్యాన్ తిరుగుకుంటుంటే ఫ్యాన్ పడు. ఒకవేళ మేము నిద్రలా పడుకొని ఇప్పుడు ట్వెల్వ్ వన్ అట్లా అయింది అనుకోండి సార్. వన్ తర్వాత ఎవరు అందరు పడుకుంటారు, ఎవరు తెలివి ఉండదు కదా. పడుకున్న తర్వాతకి ఆ ప్లేస్లో ఒక అమ్మాయి ఉండే, ఆమె ఆ రోజు ఇంటికి వెళ్ళింది. ఇంత ఇంత బండలు పడింది. అట్లనే కంటిన్యూగా ఫ్యాన్ తిరుగుతుంది, అది నా మీద పడు. అందరికీ ఆ నైట్ ఏం జరిగేది కూడా తెలియకపో సార్. మొన్న ఒక అమ్మాయి మీద ఫ్యాన్ పడింది. రిజిస్టర్ సార్ వచ్చిండు. రిజిస్టర్ సార్ వచ్చి ఏమన్నాడంటే, నేను వచ్చి నెక్స్ట్ డే మీకు పనులు స్టార్ట్ చేపిస్తా అన్నీ చూపెట్టావు. ఇక్కడ అంతా గలీజ్ గలీజ్ ఫుడ్, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ, ఇక్కడ బాత్రూమ్స్ అన్ని గలీజ్ ఉన్నాయి. అక్కడ కరెంట్ ప్రతి చూపిస్తే సార్ లైవ్లో చూసి సార్ కళ్ళ ముందర ఒక పాము పోయింది పెద్దది. సార్ అవన్నీ చూసి షాక్ అయిండు, ఇవన్నీ ఇట్లున్నాయా అని చెప్పి వాటర్ సార్ ముందర తీస్తే ఇంత పాకురు వచ్చింది సార్. సార్ కళ్ళ ముందర తీస్తే అవన్నీ చూసి ఏమన్నాడంటే, నెక్స్ట్ డే నేను పనులు స్టార్ట్ చేస్తామ్మా, మీకు ప్రతి ఒక్కటి పని చేస్తా, ఆ తర్వాత నన్ను కలవండి అన్నాడు. అది ప అది జరిగి ట్వంటీ డేస్ తర్వాత ఇప్పుడు నిన్న నైట్ ఇది జరిగింది. జరిగితే అందరం రిజిస్టర్ రావాలి అని ధర్నా చేస్తే అక్కడ ఏమన్నారంటే అక్కడ ఉన్న వాళ్ళంతా సార్ హైదరాబాద్ వెళ్ళిండు ఇప్పుడు రాలేడు అన్నాడు. కన్ఫామ్ రా రావాలి సార్ అని అంటే ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చిండు. అందరు ఏంటంటే సార్ హైదరాబాద్ వెళ్ళింది అన్నాడు కదా, ఇంత తొందరగా ఎట్లా వచ్చిందంటే సార్ ఏం ఆన్సర్ చెప్పలేదు. తర్వాతకి సార్ ఏమన్నాడు అంటే మేము సార్ లోపలికి రానన్నాడు, డైరెక్ట్ లోపలికి రావాలి సార్ మీరు చూడాలి ఇదంతా అంటే సార్ వచ్చి చూసిండు. చూసి ఇట్లా పడిందమ్మా అవునా అట్లా అడిగిండు. ఇక అడిగినే పెద్ద బండ సార్ ఇది, మీరు తీసుకొని ఒకసారి చేతిలో పట్టుకొని చూడండి, ఇది ఎంత వెయిట్ ఉందంటే చాలా వెయిట్ ఉందమ్మా, మీరు పట్టుకొని చూడడానికే వెయిట్ వెయిట్ ఉంది అన్నాడు. అది నిద్రలో మేము పడుకున్నాం, అది వచ్చి ముక్కు మీద ఏమన్నా పడితే అసలు ఎంత దెబ్బలు అవుతాయి. ఇప్పుడు పేరెంట్స్కి తెలిస్తే ఇప్పుడు వాళ్ళకి ఎంత భయం ఉంటుంది సార్. ఇప్పుడు నార్మల్గా వాళ్ళు ఏమైనా యూనివర్సిటీలో చదువుతున్నారు, నా బిడ్డ అంత మంచిగా ఉంటుందని అనుకుంటారు. ఇక్కడ జరిగే ఇన్సిడెంట్లు అన్నీ చెప్తే వాళ్ళు భయపడతారేమో అని చెప్తలేరు కొందరు స్టూడెంట్స్. అక్కడ బయట కూడా గేట్ కాడి నుంచి అటు అటు వెళ్ళాలన్నా కూడా ఫుల్ పాములు.
ఆహ్, ఇంకా వేరే హాస్టల్ ఇస్తా అంటున్నారు సార్.
మీకు ఇప్పుడు ఇంకో హాస్టల్ చేశారా?
కానీ దాంట్లో ఇంకా చుట్టూ గోడ కట్టలే, ఏం కట్టలే, ఇంకా అందులో ఏం ఫెసిలిటీ ఏం లేదు.
ఆ.
ఇక్కడ చుట్టూ అది ఇంకా మొత్తం ఇట్లా చుట్టూ అది అడవి లెక్క ఉంటుంది. ఇక్కడ చుట్టూ గోడ ఉంది. ఈ గోడ ఉన్నా కానీ రోజుకొక పాము వస్తుంది. అక్కడ గోడ లేదు, ఏం లేదు, అందులో పంపిస్తా అంటున్నారు. ఒక్కరిని పది పది మందిని ఒక్క రూమ్లో వేస్తా అంటున్నారు. అట్లా ఎట్లా అడ్జస్ట్ అవుతామని అంటే నిన్న మేము అంత గట్టిగా అడిగితే ఫైవ్ మెంబర్స్ని వేస్తా అని చెప్పిండు. మార్నింగ్ లోపు మీరు అందులో షిఫ్ట్ కావాలన్నారు. అసలు ఇది జస్ట్ చెప్పడం వరకే, అది చెయ్యరని కూడా మాకు అర్థమైంది. ఒక నైట్ లోపల అక్కడ పంపిస్తా అంటుండే. అక్కడ ఇంకా వాటర్ ఫెసిలిటీ.